మది మరువదే నీ రూపం పార్ట్ ట్వంటీ వన్. సుభాష్. ఏంటమ్మా? మౌనం సమాధానం కాదు. నువ్వీ పెళ్లి చేసుకొని తీరాలి. లేదు, నేను ఇంద్రాణిని తప్ప ఎవరినీ పెళ్లి చేసుకోను. తనే నా భార్య. అయితే ఈ అమ్మ శవాన్ని దాటి నీకు నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకో. అమ్మా! అరవకు. ఇప్పుడే డిసైడ్ అవ్వు ఏది కావాలో. రెండూ కావాలంటే నీ లైఫ్లో దొరకవు. పెళ్ళైన అమ్మాయిని కోరుకోవడం తప్పు అని హెచ్చరిస్తారు. రోహిణిని అలా చూసిన సుభాష్కి వాళ్ళ అమ్మ మొండితనం ముందు తల వంచక తప్పదు. సరే, నేను ఈ పెళ్లి చేసుకుంటాను. కానీ జీవితంలో నీ కోడల్ని తాకను, ఇంద్రాణిని మర్చిపోను గుర్తుంచుకో అని ఆమెకి పొగరుగా చెప్పి తననే చూస్తున్న మధుకర్ గారిని పట్టించుకోకుండా బయటికెళ్ళిపోతాడు. రోహిణి పేరెంట్స్ మాత్రం అన్నయ్య ఎందుకీ పంతాలు, దాని తల రాత ఎలా రాసుంటే అలా జరుగుతుంది, మాతో పంపేయండి అని ఏడుస్తూ అడుగుతారు రోహిణి అమ్మ. తను నా ఇంటి కోడలు కుసుమ, నేనెక్కడికి పంపను. పెళ్లి టైంకి మీరే వచ్చి నాలుగు అక్షింతలు వేసి వెళ్ళండి అని గంభీరంగా చెప్పి వెళ్ళిపోతారు మధుకర్ గారు. సురేఖ గారు వాళ్ళకి ధైర్యం చెప్పి రోహిణి దగ్గరకు పంపిస్తారు. తన గదిలోకి వెళ్ళిన సుభాష్ రూమ్ని చిందరవందర చేసి గట్టి గట్టిగా అరుస్తాడు. ఛా, నేనేంటి ఇలా చేశాను, నా స్వీటీని నేనే దూరం చేసుకున్నాను. అప్పటి వరకు ఉన్న మూర్ఖత్వానికి కోపం తోడవడంతో ఇంకా ఇంద్రాణిని దక్కించుకోవాలని పంతం పెరుగుతుంది. నెల రోజుల్లో జరిగిన పెళ్లి కోసం రోహిణి హెల్త్ కొంచెం సెట్ అవుతుంది. కానీ ఆమెను ఒక్కసారి కూడా ఎలా ఉంది అని అడగడు సుభాష్. రోహిణి కూడా అతని నుండి ఇలాంటి బిహేవియర్ ఎక్స్పెక్ట్ చేసింది కాబట్టి పెద్దగా పట్టించుకోదు. కానీ వద్దన్నా బలవంతంగా పెళ్లి చేస్తున్నారని సురేఖ గారి మీద కోపంగా ఉంటుంది. పెద్దవాళ్ళు పెళ్లి బంధం తనని ఎప్పటికైనా మారుస్తుందని గట్టి నమ్మకంతోనే ఎన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇద్దరి పెళ్లి అలానే జరిగిపోతుంది. రిసెప్షన్కి వచ్చిన ఇంద్రాణి గౌతమ్లను చూసి కోపంతో ఉడికిపోతాడు. కానీ సురేఖ గారి చూపుకి కష్టంగా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటాడు. ఇద్దరికి కార్యమని చెప్పినా అది తనకి అవసరం లేదు అన్నట్టు వెళ్ళిపోతాడు. రోహిణికి మాత్రం ఎక్కడో ఓ మూల బాధ కలిగినా సుభాష్ గురించి తెలుసు కాబట్టి నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తుంది. ఇంద్రాణి గౌతమ్ గౌతమ్ల బంధం బలపడే కొద్దీ సుభాష్లో పంతం ఇంకా ఇంకా పెరుగుతుంది. అటు రోహిణిని పని మనిషిలా చూస్తాడే కానీ భార్య అన్న అర్హతతో చూడదు. అలా రోజూ తనకి బానిసగానే పనిచేస్తుంది కానీ భార్య అనే బంధంతో కాదు. అదంతా చూస్తున్న మధుకర్ గారు సురేఖ గారితో మాట్లాడటం మానేశారు. ఆయన నోరు నొక్కేసి వాళ్ళ పెళ్లి జరిపించినందుకు. ఇటు రోహిణి కూడా సురేఖ గారిని దూరం పెడుతూ వస్తుంది. తను వద్దు అంటున్న పెళ్లి జరిపించినందుకు. ఆవిడ మాత్రం ఏది ఏమైనా తను నమ్మే దేవుడి మీద భారం వేసి సుభాష్ ఖచ్చితంగా మారతాడని ఎదురు చూస్తున్నారు. మారతాడో పైకి పోతాడో చూద్దాం.
జరిగిందంతా గుర్తురాగానే రోహిణికి కన్నీళ్ళాగవు. ఎందుకు బావా ఇలా అందర్నీ ఏడిపిస్తావ్ అని బాధగా అనుకుంటుంది. ఉదయం మెల్లిగా కళ్ళు తెరిచిన ఇంద్రాణికి తను గౌతమ్ దగ్గరే ఉంది అన్నదానికి గుర్తుగా అతని స్పర్శ ఆమెను చుట్టేసి ఉంటుంది. రాత్రి వీక్ చేసి సెకండ్ నైట్ కానిచ్చేశాడు ఈడియట్ అని ముద్దుగా తిట్టుకొని అతని నుదుటి మీద ముద్దిచ్చి పైకి లేవాలని చూస్తుంది. ఆమెను వెళ్ళనివ్వకుండా ఆపి ఇంకా గట్టిగా తన వైపు అదుముకొని, ఏంటే మెల్లిగా జారుకుంటున్నావు? నువ్వు పడుకోలేదా? నువ్వేదో సెకండ్ నైట్ అయిపోయిందని ఫీల్ అవుతున్నావు కదా, సెకండ్ డే కూడా కంప్లీట్ చేద్దామని అని అతను హస్కీగా అంటుంటే మూతి మీద ఒక్కటేసి సిగ్గులేదు రాత్రి మొత్తం అదేగా చేసింది. అబ్బా ఏంటే కొడుతున్నావు, అసలే చిన్న పిల్లాడు, ఫస్ట్ నైట్కి సెకండ్ నైట్కి చాలా గ్యాప్ వచ్చింది. పైగా ఇన్ని రోజులు నిన్ను చూస్తూ బతికేశాను, ఎంత కష్టంగా ఉండేదో తెలుసా? అందుకేగా దొంగతనంగా నేను పడుకున్నాక నా రూమ్లోకి వచ్చి నన్ను చూసుకునేవాడివి అని కచ్చిగా అంటుంది. అవును నువ్వెప్పుడు ఆ వీడియో తీసావే? నాకు ప్రెగ్నెన్సీ అని తెలిసాక రోజు నైట్ పడుకున్నాక ఎవరో వచ్చి నన్ను చూస్తున్నట్టు అనిపించింది. అందుకే నీ మీద కొంచెం డౌట్ అనిపించి ఆల్రెడీ నువ్వు వచ్చే ముందే సీక్రెట్ క్యామ్ నా బెడ్ సైడ్ ల్యాంప్కి అటాచ్ చేశాను. దొంగ మొహందానా, బిజినెస్ బుర్రకి ఇలాంటి కంత్రీ తెలివితేటలు రాక ఇంకేం వస్తాయని చిరుకోపంగా అంటాడు. నువ్వెందుకు నా రూమ్కి వచ్చావు అని అతను జుట్టు కసిగా పీకుతుంది. వదలవే రాక్షసి, మరి నువ్వు డే అంతా చక్రంలా గిరా గిరాగిరా తిరిగేదానివి, ఇంకెక్కడ నిన్ను చూసేవాడిని? నైట్ టైం నేను పాపని నిన్ను పాపని ఫీల్ అయ్యేవాడిని. అంత కష్టంగా ఎందుకు రావడం? ఏం చేయమంటావు, నా పెళ్ళానికి ఫ్యాన్స్ ఎక్కువ, అందుకే నాకు ఈ వాచ్మెన్ డ్యూటీ. గౌతమ్ ఏంటే? వాళ్ళు అలా బిహేవ్ చేస్తుంటే నా మీద నీకు ఏం డౌట్ రాలేదా? నిన్ను అనుమానిస్తే నన్ను నేను అనుమానించుకున్నట్టేనే, ఈ ప్రాపర్టీ ఓనర్ని నేను మాత్రమే అని ఆమెని మాటల్లో పెట్టి ఆమె మీదకి చేరిపోతాడు. రే చంపేస్తాను, నైట్గా నైట్ కూడా లేటుగా పడుకున్నాను, చాలా వర్క్ ఉంది వదులు. ఆ వర్క్ నేను చేశాలే కానీ ముందు నా సంగతి చూడవే, మళ్ళీ నీకు బంప్ వస్తే నేను పస్తులుండాలి అని ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా చేసేశాడు గౌతమ బుద్ధుడు. శారద గారు ఇంద్రాణి గదికి వెళ్ళేసరికి ఆమె అక్కడ కనిపించదు. ఎక్కడికి వెళ్ళిందో తెలియక రమణి గారిని అదే విషయం అడిగితే ఆవిడ కూడా తెలియదని చెప్తారు. అదే టైంలో బయటకు వచ్చిన గౌతమ్ని చూసి తనని కూడా స్వీటీ ఎక్కడికి వెళ్ళిందో తెలుసా అని అడుగుతారు. ఏం చెప్పాలో తెలియక అమ్మ ఇలా రా నీతో మాట్లాడాలి అని రమణ గారిని కూడా తనతో పాటు వేరే రూమ్కి తీసుకెళ్తాడు. ఆఫ్టర్ సమ్ టైం ఫట్ ఫట్ మని పగులుతుంది గౌతమ్ చెంప శారద గారు కొట్టిన దెబ్బలకి. బుద్ధి లేదారా నీకు, ఇన్ని రోజులు స్వీటీని కాల్చుకు తిన్నావు కదరా అని అరుస్తారు. అమ్మ మెల్లిగా మాట్లాడు, ఈ రూమ్ నుండి వాయిస్ బయటకు వెళ్ళకూడదు.
ఎందుకు గౌతమ్? రమణిగారి ప్రశ్నకి రమణిగారి ప్రశ్నకి నిజం దాచడం కరెక్ట్ కాదని తనకి తెలిసింది చెప్పడం స్టార్ట్ చేస్తాడు. మన ఇంట్లో micro cameras with voice recorder ఉన్నాయి. అవి ఎక్కడున్నాయో అర్థం కావడం లేదు. అంటే ఇంద్రాణి రూమ్లో కూడా ఉన్నాయా అని ఆశ్చర్యంగా అడుగుతారు. లేవు, ఓన్లీ హాల్లో కిచెన్లో మాత్రమే ఉన్నాయి. అసలు ఏంట్రా గౌతమ్ ఇది, ఎవరో మన ఇంట్లో కెమెరాలు పెట్టడం ఏంటి అని ఒకింత అసహనంగా అడుగుతారు శారద గారు. అమ్మా స్వీటీని ఎవడో పిచ్చి లాంటి ప్రేమ లాంటి భక్తి లాంటి ఫీలింగ్ ఉన్న ప్రేమికుడు ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి వాడి గురించి. స్వీటీని నా నుండి దూరం చేయాలని చూస్తున్నాడు. వాడే నా తల మీద కొట్టాడు. అంటే నీది యాక్సిడెంట్ కాదా? రమణ గారికి శారద గారికి అన్ని వివరంగా చెప్పి డూప్లికేట్ వాడి గురించి కూడా చెప్పి ఇక వాడెవడో తెలిసిపోతుంది, మీరేం టెన్షన్ పడకండి, అన్నీ త్వరలోనే సెట్ అవుతాయి. ఏంటోరా స్వీటీకి ఎప్పుడూ సంతోషం అనేదే లేదు, ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటుంది అని కన్నీళ్లు పెట్టుకుంటారు శారద గారు. ప్లీజ్ అమ్మా, నువ్వు ఇలా బాధపడి డల్ అవ్వకు, నేనున్నాను కదా. కానీ మీరు ఇలాంటి టైంలో స్వీటీకి సపోర్ట్ ఇచ్చారు చూడండి, నిజంగా నేను తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అని ప్రూవ్ చేశారు అని శారద గారిని రమణ గారిని హత్తుకొని తన కన్నీళ్లు బయటకు రాకుండా ఆపుకుంటాడు. సరే గౌతమ్, వెళ్ళి స్వీటీని లేపు, బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను. అమ్మా తనకి నిద్ర లేవాలని అస్సలు లేదంట, చాలా డ్రౌజీగా ఫీల్ అవుతుంది. ప్రెగ్నెన్సీలో అంతే అంతేరా. ఫిఫ్త్ మంత్ వరకు వాంతులు, వికారాలు, ఎక్కువగా నిద్రపోవడం ఇవన్నీ కామన్. సరే నువ్వే నీ పెళ్ళాన్ని లేపు, ఫ్రెష్ అయ్యాక టిఫిన్ చేసి పడుకోమను. సరే అమ్మా అని అని ఇంద్రాణి దగ్గర దగ్గరికి వెళ్ళిన గౌతమ్కి హాల్లోని బాబా ఐడల్ కనిపించి ఒక్క నిమిషం ఆగి దాని వంక చూస్తాడు. ఎందుకో అది కరెక్ట్గా లేదని అనిపించాక చిన్నగా నవ్వుకొని ఇంద్రాణి దగ్గరకు వెళ్ళిపోతాడు. ఫుల్గా బ్లాంకెట్ ముసుగులో ఉన్న ఆమెను చూసి నవ్వుకొని ఆమెని వెనక నుండి హత్తుకొని చాలా రోజులకి ఉదయాన్నే పొందిన ఆమె స్పర్శకి ఆస్వాదిస్తూ మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు. టిఫిన్ తెచ్చిన శారద గారు వాళ్ళని అలా చూసి చిన్నగా నవ్వుకొని డిస్టర్బ్ చేయకుండా డోర్ వేసి వెళ్ళిపోతారు. పదకొండు గంటలకి లేజీగా లేచిన ఇంద్రాణి తనను చుట్టుకుని పడుకున్న గౌతమ్ని చూసి చిన్నగా నవ్వుకొని మళ్ళీ కదిలిస్తే ఏం చేస్తాడో అని వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యాక గౌతమ్ నైట్ ట్రాక్ టీషర్ట్ వేసుకుని బయటకు వెళ్తుంది. కిచెన్లో మంచి స్మెల్ అటుగా వస్తు రావడంతో అటుగా వెళ్ళిన ఇంద్రాణికి శారద గారిని రమణ గారిని చూసి ఇప్పుడు ఏం చెప్పాలి అని ఆలోచిస్తుంటే స్వీటీ ఇప్పుడేనా లేచింది అంటూ దగ్గరకు వచ్చి ఆమెను హత్తుకుంటారు. హా అత్తయ్య, ఏమైంది మీకు? ఏం లేదు ఇలా రా అని రమణ గారిని కూడా గదిలోకి తీసుకెళ్ళాక గౌతమ్ చెప్పిన విషయం చెప్పి ఏదైనా రూమ్లోనే మాట్లాడుకుందాం స్వీటీ, చాలా సంతోషంగా ఉందిరా అంటూ ఆమెను పట్టుకొని ఎమోషనల్ అయ్యారు.
ప్లీజ్ అత్తయ్య, అయిపోయింది కదా! మీ అబ్బాయి కోసం ఏం చేయడానికైనా నేను సిద్ధమే. నా పిచ్చిని తిక్కని కంట్రోల్ చేసేది మీ అబ్బాయే అని అంటున్న ఆమె మొహంలో అసలైన సంతోషం కనిపిస్తుంది శారద గారికి. సరే పదండి, ఆకలేస్తుంది అంటూ శారద గారిని రమణ గారిని బయటికి తెచ్చాక హాల్ని పరీక్షగా గమనించడం స్టార్ట్ చేస్తుంది. ఈసారి టీవీ పక్కనున్న ఒక చిన్న ఫ్లవర్ వాజ్ అనుమానంగా కనిపిస్తుంది ఇంద్రాణికి. అదే విషయం గౌతమ్కి చెప్పాలని అనుకుంటుంది. తనని ఎవరో బాగా అబ్జర్వ్ చేస్తున్నారని అర్థమవుతుంది కానీ ఆ వ్యక్తి ఎవరు అనేది అర్థం కాదు. ఈలోగా జాను కాల్ చేయడంతో తనతో మాటల్లో బిజీ అయిపోతుంది. ఈవినింగ్ మత్తుగా నిలిచి నిద్రలేచిన సుభాష్ విసుగ్గా లేచి ఫ్రెష్ అయ్యాక తన కంప్యూటర్ రూమ్కి వెళ్తాడు. ఆ గదిలోకి ఎవ్వరికీ ఎంట్రీ ఉండదు. కేవలం సుభాష్ మాత్రమే ఉంటాడు. సీసీ క్యామ్స్ అన్నీ చూస్తున్న సుభాష్ ఇంద్రాణిని చూసేటప్పుడు అతనిలో కామంతో పాటు ఒక ఆరాధనా భావం ఉంటుంది. స్వీటీ ఎన్నాళ్ళు ఇలా నిన్ను దూరంగా ఉండి చూడడం, ఎప్పుడూ మనిద్దరం కలిసి ఉండేదని అసహనంగా అనుకుంటూ వెంకట్ మిస్ అయిన విషయం గుర్తొచ్చి, అంటే స్వీటీకి నా గురించి తెలిసిపోయిందా? తెలిస్తే ఈ పాటికి నా దగ్గరికి రావాలి కదా! అంటే ఈ వెంకట్ గాడు ఎక్కడికైనా వెళ్ళిపోయాడా? ఆన్సర్ చేయట్లేదు ఎలా తెలుసుకోవాలని అనుకుంటున్న టైంలో వెంకట్ నుండి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూనే లిఫ్ట్ చేసి హలో అంటాడు. ఏంట్రా నిన్నటి నుండి అడ్రస్ లేవు? అది నిన్న మేడం నన్ను కొట్టారు బాస్, అప్పుడు పడిపోయిన వాడిని ఇప్పుడే లేచాను. ఏం చేస్తే కొట్టింది? తన భర్త ముందు మీరు చెప్పమన్నట్టే ప్రెగ్నెన్సీ గురించి చెప్పమన్నాను. కానీ అతను సంతోషంగా కంగ్రాట్స్ చెప్పి నన్ను మేడం గదిలోకి తీసుకెళ్ళమన్నారు. మేడం లోపలికి వెళ్ళాక నాకు మాట్లాడే గ్యాప్ ఇవ్వలేదు, పిచ్చి పిచ్చిగా కొట్టారు సార్, అందుకే మీకు రిప్లై ఇవ్వలేదు అని దీనంగా అంటున్న అతని మాటలు నమ్మి పప్పులో కాలేస్తాడు మన సుభాష్. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ స్టోరీ ఆల్మోస్ట్ ఇంకా ఫైవ్ ఎపిసోడ్స్ గట్టిగా ఓ five episodes five to six ఎపిసోడ్స్లో ఖతం, టాటా బాయ్ బాయ్ చెప్పేద్దాం. Okay, thank you.